శతాత్మానం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః అగ్నే హవిషో దుషానో ఘృతప్రతీకో ఘృతం పీత్వా మధుచారుగవ్యం పుత్రమభిరక్షతాధికం
ఘృతయో నిరేధి తదేవ పుత్రమభిరక్షత శరణాగత దీనాత్మ పరిత్రాణ పరాయణే
సర్వస్యార్తిహరే దేవి నారాయణి నమోస్తుతే.
మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి లలితా భట్టారికా రూప కనకదుర్గాంబికా పురస్కరేణ చిత్రరంగాయ అభివృద్ధి ప్రాప్తిరస్తు.
సార్ మాట్లాడండి సార్. వెంకటేశ్వర దీక్ష.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు అమ్మవారు నాలుగో రోజు లలిత త్రిపుర సుందరి దర్శనం చేసుకోవడం జరిగింది ఈ అవతారంలో. సో ఈరోజు నేను విజయవాడ రావడం, సో ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవడం ఈ నవరాత్రులు చాలా ఆనందంగా ఉంది. సో చాలామంది భక్తులు ఈరోజు చూస్తుంటే కింద నుంచి చాలా పెద్ద లైన్ ఉంది. ఆదివారం అవ్వడం వల్ల రోజు ఉండే దానికంటే ఎక్కువ లైన్ ఉందంట. నా వల్ల కొంచెం కొందరికి ఏదైనా అసౌకర్యం కూడా జరిగి ఉంటుంది. ప్రోటోకాల్ మనం తీసుకొచ్చి దర్శనం చేయించిన ఈ కార్యవర్గ అందరికీ నా ధన్యవాదాలు.
సార్, దసరా శరన్నవరాత్రుల్లో మీరు విజయవాడ వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం, అది మాలలో వచ్చి దర్శించుకోవడం ఎలా అనిపిస్తుంది?
అదే అమ్మవారిని దర్శనం చేసుకుంటే అదే ఆనందంగా కూడా ఉంది. సో వెంకటేశ్వర స్వామి గోవిందమాల మాల ధారణ చేశాను. సేమ్ నవరాత్రులు స్టార్ట్ అయిన రోజే మొదలు పెట్టాను. ట్వంటీ వన్ డేస్ చేస్తున్నాను. సో దాంట్లో ఈరోజు అమ్మవారిని ఇలా దర్శనం చేసుకోవడం నిజంగా ఇది వెరీ ఏదో అదృష్టం అంటారే, ఇలాంటి అదృష్టమైన మూమెంట్ ఈరోజు నాకు.
సార్, మీ అప్కమింగ్ మూవీస్ ఏమేమి ఉన్నాయి?
ఇప్పుడు గేమ్ చేంజర్ ఉంది. ఇప్పుడు జనక అయితే కనుక ఒక సినిమా దసరా రోజు రిలీజ్ ఉంది. అలాగే నితిన్తో తమ్ముడు, అలాగే వెంకటేష్ అండ్ అనిల్ రావిపూడి గారి దర్శకత్వంలో ఒక సినిమా ఉంది. ఇవన్నీ సంక్రాంతి లోపల రిలీజ్ కావాలి.
గేమ్ చేంజర్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది?
క్రిస్మస్ అనుకుంటున్నాను. Thank you.